నిజంగా చెప్తున్నా, ఒక్క మెతుకంటే ఒక్క మెతుకు కూడా మిగిలించకుండా కంప్లీట్గా lunch box ఖాళీ చేసే అద్భుతమైన రెసిపీ మీ ముందు తీసుకొచ్చినాను. పొద్దున్నే హడావిడి లేకుండా కేవలం పది నిమిషాల లోపే ప్రిపేర్ అయిపోతుంది. నిజం చెప్తున్నాను, ఎండ్ వరకు చూడండి, చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. నిత్యం చెప్పినట్టు ఒక్కటంటే ఒక్క మెతుకు కూడా మిగలదు. మరి లేట్ చేయకుండా let's get into healthy and tasty lunch box recipe within ten minutes. Hi, hello, నమస్తే, నేను మీ Ritesh. Welcome back to R K's Khichdi. ముందుగా ఒక ఫ్రైయింగ్ ప్యాన్ లేదా ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకోండి. సో ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం, అందుకే నేను ప్రెషర్ కుక్కర్ ప్రిఫర్ చేస్తున్నాను. అందులో హోల్ గరం మసాలా యాడ్ చేయండి. కేవలం రెండు ఇలాచీలు, ఒక లవంగా, చిన్న దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని జస్ట్ ఒక చిన్న దాల్చిన చెక్క సరిపోతుంది. హాఫ్ స్పూన్ మాత్రమే ఏదైతే సాజీరా ఉంటుందో అవన్నీ చిట్పటలాడిన తర్వాత కేవలం మీడియం సైజు ఆనియన్ ఒకటి తీసుకుంటున్నాను. సో నేను ఈ క్వాంటిటీ అనేది ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నాను, అంటే ఇద్దరు పిల్లల కోసం ఈ lunch box అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దానికి తగ్గట్టుగా నేను క్వాంటిటీ అయితే ప్రిఫర్ చేస్తున్నాను. సో మీకు ఏ విధంగా కావాలో మీరు ఆ క్వాంటిటీ అనేది పెంచుకొని తగ్గించుకోవచ్చు. సో డిపెండ్స్ అనమాట మీ ఇంట్లో కిడ్స్ని బట్టి. ఇప్పుడు ఆనియన్ మీడియం సైజు వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా కలుపుకున్న తర్వాత లైట్గా వెజ్జెస్ యాడ్ చేస్తున్నాను. మీడియం సైజ్ ఆలు ఒకటి వేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, ఎందుకంటే పిల్లలకి తినడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అట్ the same time బాగా ఉడుకుతుంది. దాంతోపాటే కొన్ని క్యారెట్ ముక్కలు, క్యారెట్ ముక్కల్లో విటమిన్ ఏ ఉంటుంది, సో కళ్ళకి చాలా మంచిదనమాట. అండ్ దాంతోపాటే ఈ రెండు వెజ్జెస్ కూడా కొంచెం మనం కలిపిన తర్వాత కొంచెం ఆ పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ స్పూన్ లేదా ఒక పావు స్పూన్ మట్టుకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్తో పాటు చిన్న టొమాటో, సో టొమాటో కొంచెం ఆ తీపి ఆ ఫ్లేవర్ కోసం అనమాట. అండ్ దాంతోపాటే మనం చూసుకున్నట్టయితే పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కొంతమంది కారం తినడానికి ప్రిఫర్ చేయరు. సో మేము ప్రిపేర్ చేసేది ఈ వీలైతే కారం అయితే తింటుంది అనమాట, అందుకే ఒకటి పచ్చిమిరపకాయ యాడ్ చేస్తున్నాం. సో ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పుదీనాతో పాటు కొంచెం కరివేపాకు ఇవన్నీ ఇంకొకసారి కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం ఇవన్నీ కూడా మగ్గేంత వరకు జస్ట్ ఒక నిమిషం లేదా ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ కూడా సరిపోతుందన్నమాట. డిపెండ్స్ పొద్దున టైంని బట్టి మీరు మేనేజ్ చేసే ఆ టైం విధానం బట్టి మీరు కొంచెం ఈ విధంగా కలుపుకొని లాస్ట్లో మనం చూసుకున్నట్టయితే ఉప్పు ఉప్పు తగినంత వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నం తర్వాత వేసుకుంటాం కాబట్టి ఉడకడానికి కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మళ్ళీ మనకి మంట అనేది లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో ఉన్న ఆల్రెడీ మనకంతా కూడా కొంచెం మనం కలుపుకున్నాం కాబట్టి కొంచెం ఉడికించుకున్నాం కాబట్టి అంటుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకే నేను ముందుగాల ఒక రెండు కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు టూ మెంబర్స్కి అని చెప్తున్నాను కదా, టూ కిడ్స్కి ఒక గ్లాస్ అనమాట. నేను బియ్యం తీసుకున్నాను, అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు యాడ్ చేస్తున్నాను. పెసరపప్పు అంటే పప్పులలో మీ ఇష్టం, ఏదైనా పప్పు మీద యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను పెసరపప్పు యూజ్ చేస్తున్నాను, కావాలంటే ఎర్రపప్పు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఆ విధంగా ఇంట్లో ఉండే అవైలబిలిటీని బట్టి లేకపోతే మీకు నచ్చే ఆ ఫ్లేవర్ని బట్టి మీరు రకరకాల పప్పులు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొన్ని తగినంత నీళ్ళు వేసుకొని కలిపి మూత పెట్టేసుకొని ప్రెషర్ కుక్కర్ది జస్ట్ ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ అయ్యి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రిమూవ్ చేసుకున్నట్టయితే లిడ్, సో చూడొచ్చు మీరు కంప్లీట్గా మనకి పెసరపప్పు ఈ lunch box కోసం రెడీ అయిపోయింది అనమాట కిచడి అనేది. సో చాలా సింపుల్గా అయిపోతుంది. వెజ్జెస్ కూడా యాడ్ చేసుకున్నాం, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా రకరకాల కాంబినేషన్స్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ లంచ్ బాక్స్లో వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. నెయ్యి అనేది ఇవన్నీ విటమిన్స్, మినరల్స్ మన బాడీలో అబ్జర్వ్ కావడానికి నెయ్యి అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. అంటే మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్ అనమాట. ఇదనే కాదు, ఏది ప్రిపేర్ చేసుకున్నా నెయ్యి కనుక మీరు ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే మనం ప్రిపేర్ చేసుకునే ఐటమ్స్లో ఉండే అన్నీ కూడా న్యూట్రియంట్స్ మన బాడీలో అబ్జర్వ్ కావడానికి నెయ్యి అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. అందుకు అంటే ముఖ్యంగా మనకి పిల్లలకి కాబట్టి నెయ్యి అనేది చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ ఇవ్వండి. సో లాస్ట్లో టిఫిన్ బాక్స్లలో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇట్లా ప్రిపేర్ చేసి ఇవ్వండి, ఎందుకు తినదో ఒక్క మెతుకు కూడా మిగిలించకుండా తినడం ఖాయం. సో ఇది వాళ్ళ video lunch box recipe easy and quick. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంతకుముందు చెప్పినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. Ritesh signing off. Thanks for watching R K's Khichdi.